నమస్తే ప్రస్తుతం నాతో పాటు కరాటే కళ్యాణ్ గారు ఉన్నారు వారితో మాట్లాడదాం కళ్యాణ్ గారు నమస్తే అండి నమస్తే కళ్యాణ్ గారు కొండా సురేఖ గారి వ్యాఖ్యలు మంత్రి అండి మహిళా మంత్రి నాగార్జున గారి ఫ్యామిలీ మీద చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి ఇటు రాజకీయంగా ఇటు ఇండస్ట్రీ కూడా ఆమె విమర్శల్ని తీవ్రంగా ఖండించారు అత్యంత జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు ఇప్పుడు నాగార్జున గారు ఆమె ఈ రోజు ఉదయం క్షమాపణ చెప్పినప్పటికీ కూడా నాగార్జున గారు పరువు నష్టం దావా వేశారు క్రిమినల్ కేసు కూడా నమోదు చేశారు ఎట్లా చూస్తారు మేడం ఈ వ్యాఖ్యలు కొండా సురేఖ గారు అంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వం రౌడీ రాజ్యమా అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నంత మాత్రాన వాళ్ళకేం కొమ్ములు రాలేదు ఆవిడకి ఆవిడ ఒక మినిస్టర్ అన్నప్పుడు ఒక అది కూడా ఒక లేడీ పైన మీరు చేస్తున్న వ్యాఖ్యలు ఒక ఆడ ఆడపిల్లగా ఒక ఆడపిల్ల మీద మీరు చేస్తారు ఒక ఆడదానిగా అంటే మీరు అత్యంత జుగుప్సాకరంగా మాట్లాడారు ప్రెస్లో అసలు ఆ మాటలు వినడానికి అనడానికి కూడా ఎవరికైనా ఎలా అంటారు మీ దగ్గర ఏ ప్రూఫ్ ఉందని మాట్లాడతారు మీరు ఒక పెద్ద కుటుంబం పైన వేస్తున్నారు ఒక ఆడపిల్ల జీవితం పైన వేస్తున్నారు మీరు కేటీఆర్ మీద మీకు ఏదైనా ఉంటే మీరు రాజకీయంగా పరంగా మీరు ఏదైనా కొట్లాడండి గట్టిగా తిట్టండి ఇలా తింకోటి చేయండి అది పద్ధతి వేరు అవును ఒక ఆడపిల్లని మధ్యలో తీసుకొచ్చి ఒక ఫ్యామిలీని మధ్యలో తీసుకొచ్చి వాళ్ళ తలకు సంసారాన్ని అంత రోడ్డు మీద పెట్టినట్టుగా ఇవి చూసినట్టుగా ఈ పంపించమన్నారు పంపించారు పంపించిన అంటే ఆవిడ వెళ్ళకపోతే ఆవిడ విరాకులు ఇచ్చారు ఏమిటండి చూసారు అథెంటికేషన్ అథెంటికేషన్ ఏంటండి ఏ విధంగా అంటారు అంత గట్టిగా ఏదైనా ఉండాలి కదా కాల్ అప్పుడంతా కాల్ రిగార్డ్స్ అవి జోరికే అవన్నారన్నారు మొత్తం ట్యాపింగ్ అన్నారు ఫోన్ ట్యాపింగ్స్ అన్నారు అవన్నారు ఇప్పుడు మీ దగ్గర మీ గవర్నమెంట్ ఉంది కదా గవర్నమెంట్ మీదే కదా ఆధారాలు ఉంటే బయటపెట్టండి ఆధారాలు ఉంటే ఇప్పుడు ఎవరు మన కేటీఆర్ గారి గురించి ఏమన్నట్టు తీసుకురండి దానికి కూడా మీరు వేరే విధంగా మీరు మీరు చూసుకోవాలి మీరు ఎలా ఉన్నారు గవర్నమెంట్ గవర్నమెంట్ ఫైట్ ఉంటే వేరు అది వేరు ఎక్స్ గవర్నమెంట్ ప్రజెంట్ గవర్నమెంట్ ఎలాంటి ఒక ఆడపిల్ల మీద అంత నిందేస్తారు ఒక పెద్ద మంచి ఆయన ఒక పెద్ద హీరో ఒక సంస్థకు అధినేత ఎంత ఎవరు ఏదైనా హెల్ప్ అడిగితే ఫస్ట్ చేస్తాడు అసలు ఎవరికి అజాత్ శత్రువు ఉంటారు నాగార్జున గారు అలాంటి వ్యక్తి పైన మీరు ఇంత జుగుప్సాకరంగా ఎలా నిందలేస్తారు ఇండస్ట్రీ అంటే మీకు అంత చీప్ గా ఉందా అని అడుగుతున్నాను నేను ఇంత చీప్ ఎలా మాట్లాడారు మీరు అసలు మీరు ఒక ఆడదని మర్చిపోయారా ఆడపిల్లని నిందేస్తానని ఎలా మాట్లాడుతుంది అమ్మ ఇండస్ట్రీ అంతా ఒకటవుతుందండి ఇలాంటి విషయాల్లో ఎందుకంటే అంటే ఒక బాగా రిప్యుటేషన్ ఉన్న పర్సన్ మీద మీరు ఒక నిందేసేటప్పుడు మన దగ్గర ఏముంది ఆధారం అని పెట్టుకొని మాట్లాడగలిగితే కొంతలో కొంత సబబుగా ఉంటాయి ఇప్పుడు వాళ్ళు విడిపోయారా వాళ్ళిద్దరు పర్సనల్గా ఏం చేసుకున్నారు లోపల ఏం కొట్టుకున్నారు తిట్టుకున్నారు ప్రతి ఇంట్లో ఉంటదండి ఏం ఏం గారి ఇంట్లో ఉండదా గొడవ కొండసూరి గారు వాళ్ళ హస్బెండ్ గాని వాళ్ళ పిల్లలు కాని లేకపోతే వాళ్ళ అల్లుడు కూతురు కొట్టుకోరా అండి జరగవు ఏమన్నా అవన్నీ బయటకు వస్తున్నాయా బయటకు వస్తాయా గుట్టిగా వాళ్ళు ఏదో బతుకుతున్నారు వాళ్ళకి నచ్చలేదు డైవర్స్ తీసుకున్నారు తీసుకుంటే ఇంకో పెళ్లి చేసుకుంటారు ఏదో వాళ్ళ పనులు మాట్లాడతారు ఎక్కడదో విషయం తీసుకొచ్చి ఇక్కడ లింక్ పెట్టి అంటే అరికాలికి బోడిగుండికి ముడి పెట్టినట్టుగా మీద రాజకీయంగా ఉన్న మీకు ఏదైనా ఉంటే చూసుకోండి మీ ప్రత్యర్థి అయితే ఏదైనా చేయండి కానీ ఒక ఆడపిల్ల జీవితాన్ని మా నాగార్జున గారిని ఎలా అంటారు మీరు నాగార్జున గారికి అసలు మీరు అనే రైట్స్ మీకు ఎవరిచ్చారు ఎన్కన్వెన్షన్ కి దీనికి ఏం సంబంధం ఎన్కన్వెన్షన్ ముందు అందుకు ఆపేరు ఇప్పుడు ఇలా అయిందని ఎలా మాట్లాడతారు అంటే మీకేదో మీకు నోటుకు వచ్చింది మాట్లాడిస్తే నేను ఫేమస్ అయిపోతాను కదా అంటే నేను ఒక మంత్రిగా ఉన్నాను నాకు రెండు కొమ్ములు వచ్చేసి నేను ఏది మాట్లాడతాను అదే శాసనం అంటే అవ్వదు ఇక్కడ ప్రజాస్వామ్యం సినిమా వాళ్ళందరూ కట్టు కట్టుకట్టుకొని మొత్తం అందరు సినిమా ఇండస్ట్రీ మొత్తం అంతా కూడా కట్టుబట్టి మీకు ఒక కోట అయిపోతే మీరు గెలుస్తారా మీ తాలూకు మనుషులు మీ ప్రతినిధులు ఇక్కడ మేము కూడా మనుషులమే కదా మేమందరం ఓట్లేస్తానే కదా ఉంది అక్కడ సినిమా ఇండస్ట్రీ అంతా కూడా ఓట్లేదండి గెలిచేస్తారు మీరు ఆ ఏరియాలో ఉన్న మీకు ఎవరైతే నిలబడ్డారు మీ తాలూకా మీ పార్టీకి సంబంధించిన ఆయన గెలుస్తారా సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఓటు కదా అలాంటి ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు అందరినీ సమానంగా చూడాలి కానీ ఎన్ కన్వెన్షన్ కోసం నాగార్జున గారిని ఏదో ఒక దెబ్బతీద్దాం కదా ఒక మాట అందాం ఆ కన్వెన్షన్ వాడేసుకుందాం దాన్ని సందర్భాన్ని వాడేసుకుందాం వాళ్ళ పెళ్లికి వీళ్ళ పెళ్లికి ముడిపెడదాం ఎలాగో విడిపోయారు కదా అని ఒక అమ్మ మీద నిన్న ఎంచుతారు అవి ఇలా వేసిన అయితే ఊరుకోకూడదండి ఖచ్చితంగా నాగార్జున గారు ఇలాంటి వ్యాఖ్యలు మనం అసలు గతంలో ఎప్పుడు చూడలేదు చూడలేదు అందుకే రౌడీ రాజ్యం అని అడిగాను నేను ఇప్పుడు అడిగింది ఫస్ట్ మాట అందుకే ప్రభుత్వం అంటే ఎలా ఉండాలండి ప్రజాస్వామ్యాలు అందరిని ఒక తండ్రి తల్లిలాగా పాలన చేయాలంటారు వీళ్ళేంటి దెప్పి పొడుస్తూ మళ్ళీ మహిళని మహిళని అనడం చాలా తప్పు కదా ఒక మహిళకి ఇంకో మహిళ గౌరవం ఇవ్వట్లేదు సరే మహిళకి మహిళ శత్రువు అని ఎప్పటి నుంచో ఉంది ఇప్పుడు నేను మాట్లాడితే నువ్వు కూడా శత్రువుగా మాట్లాడుతున్నావు నన్ను కూడా అనేవాళ్ళు ఉంటారు బట్ నేను కరెక్ట్ గా మాట్లాడుతున్నాను ఎందుకంటే నాగార్జున గారు చేసిన పని టూ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ పరువు నష్టం దావా వెయ్యాల్సింది ఆయన ఆయనకి ఎంత పరువు నష్టం ఈ రోజు ఇంత మాటది నాగార్జున గారు పంపించే మనిషి ఆయనకి ఏంటంటే కర్మ పట్టింది ఆయన కూతురులా చూసుకునే సమంత గారిని అప్పట్లో ఎలా చూసుకున్నారు మనం చూసాం ఆయనకి అలాంటి పని అవసరమా ఆయనకి ఏం తక్కువైపోయిన చేశాడండి ఎలా మాట్లాడతాడు ఈ ఆయన ఆ పని చేశాడన్నట్టు అంత కన్ఫామ్ గా ఎలా చెప్తుంది ఏమి దగ్గర ఏం ఉన్నాయి ఈ ఘటనకి నేపథ్యం కూడా ఒకసారి పరిశీలిస్తే కళ్యాణ్ గారు బిఆర్ఎస్ వాళ్ళు ఏవో కామెంట్లు చేశారు ఒక మహిళను కూడా చూడకుండా ఇంత నీచంగా బిఆర్ఎస్ వాళ్ళు సోషల్ మీడియా వేదికగా ఇంత దారుణంగా ప్రవర్తిస్తారు ఇంత దారుణంగా ట్రోల్ చేస్తారని కన్నీరు పెట్టుకున్నారు కొండ సురేష్ గారు ఆమె మహిళలు ఇట్లా అందరూ చెప్పి కన్నీళ్లు పెట్టుకున్నామే ఇంకొక మహిళని లాగి ఆమె మనస్తాపానికి గురయ్యే విధంగా ఆమె చాలా తప్పండి నిజంగా ఆవిడ అప్పుడు అన్నమాట నిజమైతే ఇప్పుడు ఇప్పుడు ఇవిడు చేసిన పని ఏంటి అంటే తనదాకా వస్తే గాని తెలియదనా లేకపోతే మీరు అప్పుడు అప్పుడు విక్టిమ్ కార్డు పే చేశారు ఇప్పుడు వేరే వాళ్ళు విక్టిమ్ చేశారు అంతే కదా మీ పరిస్థితి ఇప్పుడు మీరేమో బాధితు అప్పుడు బాధితురాలు అయితే ఇప్పుడు ఈవిడ బాధితురాలు చేశారు మీరు సమంత గారు పాపం ఎంత కుంగిపోయి ఉంటదండి ఆవిడ ప్లేస్ లో మనం ఉన్నా సరే బాధపడతాం కదా అంత అది ఎంత పెద్ద పెద్ద మాటలు ఎలా అంటారని పబ్లిక్ లో అది అసెంబ్లీ సాక్షిగా అందరం ముందు ఉన్నప్పుడు అందరి మంది ఒక మంత్రి అలా మాట్లాడితే ఒక ప్రెస్ అడ్రస్ చేస్తూ ఏం మాట్లాడినవి నేను నిజంగా చాలా బాధపడ్డాను నిన్నటి నుంచి మా నాగార్జున గారు అలా కాదు ఒకవేళ మీకు ఏదైనా ఉంటే పక్క పగ కక్షలు ఏమైనా ఉంటే మీరు రాజకీయ పరమ కక్షలు వేరుగా ఉంటాయండి ఇది కాదు కరెక్ట్ వే కాదు ఇది నేను కొండా సురేఖ గారు కబడ్దార్ అంటాను నేను ఈ విషయంలో ఖచ్చితంగా చెప్తున్నాను కబడ్దార్ కొండా సురేఖ గారు మీరు మినిస్టర్ కాదు ఇంకేమన్నాడు మీకు కొమ్ములు ఉన్నా మాకేమిది లేదు ఓట్లు వేస్తేనే గెలిచారు మీరు ప్రజా ప్రతినిధి అంతే మీకు మినిస్ట్రీ వచ్చినంత మాత్రం మీకేం మీకేమిది ఉండదు ఇది రౌడీ రాజ్యం కాదు ఇది ప్రజాస్వామ్యం దీనిలో ప్రతి ఒక్కరు సమానమే ఆవిడ కొండ కొండ సురేఖ గారు వెళ్ళి సమంత గారిని మాట్లాడినా నాగార్జున గారిని మాట్లాడినా ఎవరు చూస్తూ చూస్తూ ఊరుకోరు ఈ రోజు ఎంతమంది ట్వీట్ చేశారు మంచు విష్ణు గారు ట్వీట్ చేశారు మా అసోసియేషన్ తరపున మేము ఇలా బాధ ఒక్కరు గారి నుంచి ఎందుకు ఇండస్ట్రీ అంత ఏంటి ఇండస్ట్రీలో ఇవాళ నాగార్జున గారి కుటుంబంగా అయింది పొద్దున్న చిరంజీవి అంటే అంతమంది చిరంజీవి గారిని కూడా ఎట్లా ట్రోల్ చేశారు వాళ్ళ ఫ్యామిలీని కూడా ఎట్లా తిట్టించారు కొంతమంది అప్పుడు కూడా ఏం చేశారు మీరు నడితే అప్పుడు కూడా మేము ఫైట్ చేసాం మేము మాలాంటి వాళ్ళు ఎప్పుడు మాట్లాడుతున్నాం ఇంకొకటి ఏంటంటే ఇది ఇంకొకళ్ళకి రేపొద్దు అవ్వకూడదు అంటే అందరూ గట్టిగా మాట్లాడాల్సిన సమయం అండి అవును అంటే ఈ రోజు ఊరుకుంటే నాగార్జున గారు ఇంకొకళ్ళు గురించి మాట్లాడతారండి ఓకే ఆయన మంచి పని చేస్తారు కుటుంబానికి పరువు నష్టం ప్రతిష్ట దిగజార్చే విధంగా మాట్లాడారు కాబట్టి వేయాల్సిందే వేశారు కరెక్ట్ గా లో కరెక్ట్ వేశారు ఆవిడ క్షమాపణ చెప్పాలి ఫస్ట్ సమంత గారికి చెప్పాలి ప్రతి ఒక్కరికి ప్రతి అంటే వ్యాఖ్యలు ఉపసంహరించుకున్నా అన్నారు అలా అంటే అయిపోద్ది అండి అనేవాల్సిన అనేసి నేను తిట్టాల్సింది తిట్టేసి ఏదో మానేసి తర్వాత సారీ అండి క్షమించండి అంటే ఊరుకుంటారా మీరు ఒక బూతులు తిట్టేస్తానండి నేను ఏది పెడతా అనేస్తానండి అనేసి సారీ అండి అంటే అది చెల్లిపోతుందా అవన్నీ ఇప్పుడు ట్రోల్ అవుతున్నా ట్రోల్ అవుతూనే ఉంటాయి కదా లైఫ్ లాంగ్ ఉండిపోద్దిగా ఇది ఇది మీడియా నుంచి తొలగించేసినా కూడా మనసుల్లో ముద్దురైపోయిందిగా మన ప్రతి ఒక్కరికి నూట జారిన మాట వదిలిన బాణం వెనక్కి రావంటారు కదా ఇది రాదు కదా జారిపోయిన మాట వెనక్కి రాదు అలాగే మీరు ఎక్కువ ఎక్కుపెట్టిన బాణం కూడా వెనక్కి రాదు సో ఇప్పుడు దాని అర్థం ఏంటి ఇప్పుడు ఆవిడ ఎంత లైఫ్ లాంగ్ ఆవిడ ఇప్పటికే చాలా కష్టాలు పడుతూ ఆవిడకి ఉన్న హెల్త్ ప్రాబ్లమ్సా ఇంకోటి బాధలో ఉంది ఒక పక్క డైవోర్స్ తీసేసుకుని ఉండే పెయిన్ ఆవిడకుంటదిగా ఎంత లేడీకి పెయిన్ ఎంత లేదన్న అంతలో ఇప్పుడు వాళ్ళు ఏదో మెల్లమెల్లగా సెట్ అవుతారు ఎన్ కన్వెన్షన్ వాళ్ళు తీసేశారు వాళ్ళు ఎంత బాధలో ఉన్నారు నాగార్జున గారు ఈ టైంలో మీరు పుండి మీద కారం చల్లుతారా ఈ టైంలో పిచ్చి పిచ్చిగా మాట్లాడతారా ఇది పద్ధతర ఇంకొక వ్యాఖ్య కూడా చేశారు సినిమా ఇండస్ట్రీలో ఉన్న కేటీఆర్ వల్ల చాలా సఫర్ అవుతున్నారు ఈయన తట్టుకోలేక చాలా మంది ఇండస్ట్రీని వదిలిపారు చాలా మంది పెళ్లి అవును రకుల్ ప్రీత్ సింగ్ గారిని ఉద్దేశించి మాట్లాడారు అది కూడా సో అంటే ఎవరి గురించి ఏం మాట్లాడినా ఏం చేసినా ఏమైనా కేటీఆర్ గారికి మీకు పర్సనల్ రైబల్టీ ఏంటి ఒక పార్టీకి ఇంకో పార్టీకి సో అది మీరు టార్గెట్ చేసుకోండి ఆ విధంగా మీరు ఏమైనా ఉంటే ఆయన ప్రూఫ్స్ అని బయట పెట్టండి అమ్మాయిలను ఎందుకు లాగుతారు మధ్యలో ఈ అమ్మాయి ఆ అమ్మాయి అలా ఇలాగా అని చెప్పేసి మాట్లాడి ఎగ్జాంపుల్స్ చెప్పాల్సిన అవసరం ఏముంది చాలా మందికి చాలా పర్సనల్స్ ఉంటాయి ఇప్పుడు ఆ పర్సనాలిస్ లో నిజంగా వీళ్ళు ఉన్నారా లేదా అనేది తర్వాత విషయం నిజంగా ఉందా లేదో తెలియదు కదా మనకి ఆయన నిజంగా ఆ పెళ్లి చేసుకుని వెళ్ళిపోవడానికి ఈనే కారణం అయితే తీయండి ఆయన మాట్లాడినవి వాళ్ళతో అప్పుడు ఇతను ఇలాంటి పనులు చేశాడు కొంతమంది అమ్మాయిలు సఫర్ అని చెప్పి ఆయన కేసులు పెట్టండి అది కదా పద్ధతి అది అది పద్ధతి కానీ ఏది పడితే నోటుకు వచ్చినట్టు మేము కూడా మాట్లాడితే చెల్లుతుంది అంటే మేము మాట్లాడగలం మాకు వాక్ స్వాతంత్రం ఉంది మేము మాట్లాడి మిమ్మల్ని మేము అనొచ్చా ఓకే అయితే కేసు పెట్టేస్తారు ఎవరినైనా అంటే సో భవిష్యత్తులో ఇలాంటివి కట్టడి చేయాలంటే ఏ రాజకీయ నాయకుడు కూడా ఇండస్ట్రీ మీద ఇట్లా చౌకబారు విమర్శలు చేయకుండా ఉండాలంటే ఇండస్ట్రీ సైడ్ నుంచి ఎలా ఉండాలంటారు ఇండస్ట్రీ సైడ్ నుంచి ఈ రోజు తీసుకున్న పరువు నష్టం దావాలు వెయ్యాలండి ఎవరైనా ఏదైనా పిచ్చి పిచ్చిగా ఇండస్ట్రీలో ఉన్న పెద్దల గురించి కానీ ఇండస్ట్రీ పీపుల్ మీద ఏదైనా బురద జల్లాలి అంటే ఈవెన్ మీడియా కూడా ఏదైనా బురద జల్లాలంటే ఆలోచించే విధంగా పరువు నష్టం దావాలు పడుతూ ఉండాలి ఇట్లా ఈ రోజు వేశారు చూసారా ప్రతి ఒక్కరు గట్టిగా తీసుకోవాలి ప్రతి ఒక్కరు స్పందించారు చూసారా అలా స్పందిస్తుంటే ఉంటే ఆటోమేటిక్గా వదిలే వాళ్ళ జోలికి ఎందుకు అనేది సరే కనీసం మాట్లాడడం మానేస్తారు నేను అనుకుంటున్నాను దీనికి ఇండస్ట్రీ అనగానే చులకబారుతనం వీళ్ళు బాగా చులకగా చులకన చేస్తూ చమకబారుగా మాట్లాడుతున్నారు ఇండస్ట్రీ మీద ప్రతి దాన్ని మీరు ఎందుకండి డ్రగ్స్ అంటే ఇండస్ట్రీ అంటారు ఒకవేళ ఏదైనా కాస్టింగ్ కౌచులు అమ్మాయిలు ఇబ్బంది పడుతున్నారంటే అప్పుడు కూడా ఇండస్ట్రీ అంటారు లేకపోతే ఇలాంటి విషయాలు ఏదైనా వచ్చిందనుకోండి వాళ్ళకి వీళ్ళకి లింకులు పెట్టేస్తున్నారు ఏది చూసినా ఇండస్ట్రీ మీద రుద్దుతున్నారు అంటే ఇండస్ట్రీ అంత చీప్ గా లేదండి అంత అంత చీప్ గా ఉన్న వాళ్ళు ఎవ్వరు లేరు ఇండస్ట్రీలో వాళ్ళకి ఒక ఒక హుందాతనం ఒక హోదా ఒక పద్ధతి పాడు అన్నీ ఉన్నాయి వాళ్ళకంటూ ఒక స్టేటస్ ఉన్న వాళ్ళని కూడా మీరు తీసుకొచ్చి బజార్ని పడేస్తామంటే ఎవరండి ఊరుకుంటారు నా గుట్టుగా నేను ఏమున్నా లేకపోయినా నా తిండి నేను తింటూ నా బట్టని కడితే ఇంట్లో బతుకుతాం ఏది ఉంటది మాకు ఏమున్నా లేకపోయినా మేము సంపాదించుకుంది రూపాయి అయినా కూడా మేము ఖర్చు పెట్టి పదిహేను పది రూపాయలు పైన ఖర్చు పెట్టుకుంటాం ఎందుకంటే మా డ్రెస్ బాగుండాలి మేము బయటకు వస్తే చాలా హ్యాంగ్ హుందాగా కనిపించాలి అందరూ మమ్మల్ని చాలా ప్రే బా వీళ్ళు సూపర్ ఆర్టిస్టులు ఫీల్ అవుతారని మేము సంపాదించేది ఉండొచ్చు అండి అంటే పెద్ద హీరోలు పక్కన పెడితే ఎవరైనా కానీ ఇండస్ట్రీ అనగాని మేము దాన్ని మెయింటైన్ చేస్తాం ఆ లెవెల్ ని ఎందుకు అంటే మాకు కావాల్సింది ఏంటంటే వాళ్ళందరూ మేము అందరం కనిపిస్తే వాళ్ళ మమ్మల్ని చూస్తారు అభిమానులు అభిమానుల కోసం మేము మంచిగా మాకు వచ్చిన దానిలో ఉన్నది తింటామా లేదా పక్కన పెడితే మేము ఆ మెయింటెనెన్స్ చేస్తాం దానంత మాత్రాన అది మెయింటైన్ చేస్తే మా మా హందతనాన్ని మీరు అంత చవక భారా కళ్యాణ్ గారు ఫైనల్ గా చెప్పండి కొండా సురేఖ లాంటి వాళ్ళకు అలాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళకు ప్రతి దాంట్లో కూడా ఇండస్ట్రీని లాగే వాళ్ళకి ఫైనల్ గా ఏం చెప్పదలుచుకున్నారు ఇండస్ట్రీకి లాగడం అయితే తప్పండి ఎవరు చేసినా సరే ఎవ్వరు చేసినా అది క్షమించరాని నేరం మీరు ప్రతి దానికి ఇండస్ట్రీని లాగా మాకండి దయచేసి ఉండే కష్టాలు వాళ్ళకున్నాయి ఎవరికుండే బిజీ వాళ్ళకు మాకేం అంత అవసరం కూడా లేదు మీతో తిట్టించుకోవాల్సిన అవసరం ఎవరికి ఇంకొకటి నాగార్జున గారు చేసింది చాలా టూ హండ్రెడ్ పర్సెంట్ మేము మద్దతు ఇస్తాం నాగార్జున గారికి సమంత గారికి మేము మద్దతు ఇస్తాం మేము కొండ సురేఖ గారికి అసలేం ఆడపిల్ల అయినా ఆడ అయినా ఆవిడ మినిస్టర్ అయినా ఆవిడ ఇంకా చీఫ్ మినిస్టర్ అయినా మేము మద్దతు ఇవ్వం అది క్లియర్ ఎందుకంటే అవసరం లేదు ఇలాంటి వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు ఒక నేను ముందే చెప్పాను కబడ్దార్ అంటాం ఎవరైనా ఇలాంటి పనులు చేస్తే ఇక ముందు ఇక ముందు చేయొద్దు చేస్తే కూడా ఊరుకోం నాగార్జున గారికి సపోర్ట్ గా ఉండాల్సిన సమయం ఇది ప్రతి ఒక్కరు కూడా ఆయన చేసిన పని చాలా కరెక్ట్ సమంత గారికి కూడా సపోర్ట్ గా ఉండాలి ఆవిడ మానసిక స్థితిని అనవసరంగా బాధ పెట్టే విధంగా ప్రవర్తించినందుకు ఆవిడ కూడా వేయాలనుకుంటున్నాను నేను ఆవిడ కూడా వీళ్ళ మీద పరువు నష్టం వేయాలన్నది నేను కోరుకుంటున్నాను ఖచ్చితంగా వీళ్ళకి ప్రభుత్వం నుంచి ఆవిడకి గట్టిగా ముట్టికాయలు పడాలి ఆవిడ పదవిలో ఉండి కూడా ఇలా చేయడం వల్ల ఆవిడని భర్తరాఫ్ చేయాలని నేను కోరుకుంటున్నాను ప్రభుత్వానికి చూద్దాం నెక్స్ట్ ఏం జరుగుతుందో థ్యాంక్ యూ వెరీ మచ్ కళ్యాణ్ గారు థ్యాంక్ యూ